Hi viewers, మత్తు. ఈ మత్తు అన్నదాన్ని మనం అదుపులో ఉంచుకోవాలి. లేదు ఆ మత్తు అదుపులో మనం గనక ఉన్నట్టయితే, అంటే మత్తుకు మనం గనక బానిస అయితే అది ఇంకేం చేస్తుంటే తెలియదు. తిరుపతి దగ్గర గురజవానపాలెం ఏదో ఊరు, అక్కడ ఓ వ్యక్తి ఫుల్గా మందాగి ఏకంగా two forty K V high tension line ఇది మరి ఎలా వెళ్ళాడు ఏంటి, మొత్తానికి పైకి వెళ్ళాడు. ఆ పక్కన ఉన్నదాన్ని పట్టుకుని ఎలాడుతున్నాడు. చుట్టుపక్కల మొత్తం గమనించారు, అరుపులు పెడబొబ్బులు. వాడు అక్కడ పట్టుకుని ఊగులాడుతాడు, కింద పడతలా. ఇక ఎలక్ట్రికల్ వాళ్ళు చెప్పారు, వాళ్ళేమో పవర్ ఆపారు. ఈలోపు మొత్తం వీళ్ళు ఏం చేశారు, ఒక వల లాంటిది పెట్టారు కింద. ఎవడన్నా వాళ్ళ హైట్ ఎంత, ఐదు అడుగులు ఆరు అడుగులు కింద. పైన హైట్ ఎంత, వాడు ఆల్మోస్ట్ ఐదున్నర అడుగులు, ఐదున్నర అంతే, ఐదున్నర అడుగులు వేసుకుందాం. బరువు మినిమంలో మినిమం వాడు చూస్తే ఎంత ఉంటాడు, యాభై కేజీలు ఉంటాడా, డెబ్బై కేజీలు ఉండొచ్చు, అరవై కేజీలు పైన ఉండొచ్చు. దాదాపు ఒక యాభై అడుగులు ఎత్తు అనేసి కిందకు దూకాడు. ఆ వల ఆపగలుగుతారా? అదే జరిగింది. దూకరా మేము పట్టుకుంటాం, దూకరా మేము పట్టుకుంటున్నారు. దూకాడు, వీళ్ళ వల్ల కాలేదు, ఆ ఫోర్స్ కూడా కింద పడ్డాడు, తీవ్ర గాయాలు, ఆసుపత్రి పట్టుకెళ్ళారు, చనిపోయాడు. సో మీ ఇంట్లో మందు అలవాటు ఉంటే అది కంట్రోల్లో ఉండేలా చూసుకోండి. కష్టంగా ఉంది, కంట్రోల్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఏదో విధంగా మానిపించండి. అదర్వైజ్ వాడు చేస్తాడు, లేదా ఆ ఊరిని తగలబెట్టేస్తాడు.